holi పండుగ రానే వచ్చింది. అయితే holi పండుగ ఇక్కడ మనం ఎలా జరుపుకుంటాం? రంగులతో జరుపుకుంటాం. కానీ అదే కాశీలో చితి భస్మంతో జరుపుకుంటారు. దాన్నే అక్కడ వాళ్ళు మాసాన్ holi అంటారు. దీనికి మరో పేరు కూడా ఉందండి, మరణ పండుగగా కూడా భావిస్తారు. మరి కాశీలో అలా జరుపుకోవడానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వారణాసిలో మాసాన్ హోలీని అమలకి ఏకాదశి తర్వాతి రోజు నుంచి జరుపుకుంటారు. మార్చి 11వ తారీఖు నుంచి అక్కడ holi జరుపుకుంటున్నారు. masan holi అంటే మరణ పండుగను జరుపుకోవడంతో సమానంగా భావిస్తారు. మనుషుల అహం, దురాశ వంటి దుర్గుణాలు వదిలి వారి జీవితం బూడిదగా మారి ముగుస్తుందని masan holi బోధిస్తుందని అక్కడ వాళ్ళు చెబుతారు. కేవలం బూడిద మాత్రమే చివరికి మనిషికి మిగిలేది అనే కఠిన సత్యాన్ని బోధిస్తుంది. పురాణాల ప్రకారం చూసుకుంటే శివయ్య ఏకాంతంగా ఉంటాడు. పార్వతి కఠినమైన తపస్సు, నమ్మకం లొంగిపోవడం చూసి ఈశ్వరుడు పార్వతీదేవికి వివాహ ప్రతిపాదన పంపాడు. తన వివాహానికి రాక్షసులను, యక్షులను, గంధర్వులను ఆహ్వానిస్తాడు. అక్కడ శివుడు తన భక్తుల మధ్య తారతమ్యం చూపలేదు. అలా వివాహానికి దేవతలు, రాక్షసులతో సహా సమస్త ప్రాణులను ఆహ్వానించాడు. అయితే అదే సమయంలో శివుడి భారీ రూపాన్ని చూసి పెళ్లి కూతురు తల్లి భయపడిపోతుంది. తర్వాత పార్వతీదేవి కోరిక మేరకు శివుడు చంద్రశేఖరుడి రూపంలో వచ్చి వివాహం జరిపించుకుంటాడు. శివపార్వతుల వివాహం అనంతరం తొలిసారి కాశీని సందర్శించారు. రంగబరి ఏకాదశి తిథి వేళ శివపార్వతులు ఒకరినొకరు అబీర్ పూసుకొని holi ఆడారు. అయితే అది చూసిన రాక్షసులు, యక్షులు, పిశాచులు, అఘోరాలు తమతో holi ఆడాలని శివయ్యని కోరారు. తన భక్తులు జీవితంలోని అన్ని రంగులకు దూరంగా ఉంటారని శివయ్యకి తెలుసు. అందుకే శ్మశాన వాటిక లేదా అందులోని బూడిద గాలిలోకి ఎగిరిపోతుంది. ఆ తర్వాత అందరూ కలిసి మసాన్ బూడిదను శివయ్యకు పోయడం ద్వారా holi వేడుకలు జరుపుకున్నారు అక్కడి వాళ్ళు. అప్పటి నుంచి ప్రతిసారి కాశీలో మసాని అస్థికలతో వేడుకలను జరుపుకోవడం ప్రారంభమైంది. హిందూ సంప్రదాయం ప్రకారం masan holi అనేది మరణ పండుగను జరుపుకోవడంతో సమానం. ఒక వ్యక్తి తన భయాన్ని అదుపులో ఉంచుకొని మరణ భయాన్ని విడిచిపెట్టినప్పుడు వారు జీవితంలో ఆనందాన్ని పొందుతారు. దహన సంస్కారమే పరమ సత్యంగా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తిని అహం, దురాశ వంటి దుర్గుణాలు చుట్టుముట్టినప్పుడు వారి జీవితం శ్మశానంలోనే ముగుస్తుంది. కాబట్టి దాన్ని masan holi అని అంటారు. తెలుసుకున్నారు కదండి, కాశీలో ఇలా విభిన్నంగా holi ఆడతారని మీకు ఇంత ముందే తెలుసా లేదా అని నా కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.